Hi viewers, Robert Kiyosaki రాసిన రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తకంలోని మూడవ అధ్యాయ సారాంశానికి స్వాగతం. ఈ అధ్యాయంలో ఆర్థిక అక్షరాస్యత యొక్క ప్రాముఖ్యతను, ఆస్తులు, అప్పులు మరియు సంపద యొక్క నిజమైన అర్థాన్ని రచయిత వివరిస్తాడు. రచయిత తన స్నేహితుడు మైక్ మరియు అతని తండ్రి వ్యాపారాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్న విధానం గురించి వివరిస్తాడు. అతను తన నలభై ఏడో ఏట పదవీ విరమణ చేసిన విధానాన్ని కూడా పంచుకుంటాడు. అతని సంపద అతను పనిచేసినా చేయకపోయినా పెరుగుతూనే ఉంటుంది. ప్రజలు తరచుగా రచయితను ధనవంతులు కావడానికి సలహా అడుగుతారు. దీనికి సమాధానంగా, డబ్బు అన్ని సమస్యలను పరిష్కరించదని, విద్య మరియు జ్ఞానం చాలా ముఖ్యమని రచయిత వివరిస్తాడు. జీవితంలో మీరు ఎంత డబ్బు సంపాదించారన్నది కాదు, ఎంత డబ్బు పొదుపు చేయగలిగారు మరియు అది ఎంతకాలం ఉంటుందనేది ముఖ్యం. ప్రజలు ఎక్కడ ప్రారంభించాలి లేదా త్వరగా ధనవంతులు ఎలా అవ్వాలి అని అడిగినప్పుడు రచయిత ఆర్థిక అక్షరాస్యతను పొందండి అని సమాధానం ఇస్తాడు. ధనవంతులు కావాలంటే డబ్బు గురించి తెలుసుకోవడం మరియు ఆర్థికంగా అక్షరాస్యులుగా ఉండటం చాలా అవసరం అని అతను నొక్కి చెబుతాడు. బలమైన ఆర్థిక పునాది యొక్క ప్రాముఖ్యతను కూడా వివరిస్తాడు. రచయిత ఒక సాధారణ జంట యొక్క ఉదాహరణతో ప్రారంభిస్తాడు. వారు కష్టపడి పనిచేస్తారు, ఎక్కువ సంపాదిస్తారు, కానీ వారి ఖర్చులు కూడా పెరుగుతాయి. ఇది వారిని నిరంతర ఆర్థిక ఒత్తిడికి గురి చేస్తుంది. దీనిని బ్రాకెట్ క్రీప్ అంటారు. వారు తమ రుణాలను ఏకీకృతం చేయడానికి ప్రయత్నిస్తారు, కానీ ఇది వారి దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలను పరిష్కరించదు. వారి అసలు సమస్య డబ్బును ఎలా ఖర్చు చేయాలో తెలియకపోవడం. ఆర్థిక నిరక్షరాస్యతే దీనికి కారణం. తన స్నేహితుడి నానుడిని రచయిత గుర్తు చేస్తాడు. మీరు ఒక గొయ్యి తవ్వుతున్నారని మరియు అందులో పడ్డానని మీకు అనిపిస్తే వెంటనే గొయ్యి తవ్వడం ఆపండి. జపాన్ దేశస్థులకు తెలిసిన మూడు శక్తుల గురించి రచయిత వివరిస్తాడు. కత్తి శక్తివంతమైన ఆయుధాలకు ప్రతీక, రత్నం డబ్బు యొక్క శక్తికి ప్రతీక, మరియు అద్దం ఆత్మజ్ఞానానికి ప్రతీక. చాలా మంది డబ్బు యొక్క శక్తిచే నియంత్రించబడతారని, తమను తాము ప్రశ్నించుకోరని రచయిత చెబుతాడు. ప్రజలు తరచుగా ప్రజాదరణ పొందిన అభిప్రాయాలను ప్రశ్నించకుండా అనుసరిస్తారని రచయిత విమర్శిస్తాడు. ఉదాహరణకు, మీ ఇల్లు మీ గొప్ప ఆస్తి లేదా రుణాలను తీసుకోవడం పన్నులను తగ్గిస్తుంది. ఆస్తులు మరియు అప్పుల గురించి తన తండ్రి మరియు రిచ్ డాడ్ యొక్క విభిన్న దృక్పథాలను రచయిత వివరిస్తాడు. తన తండ్రి ఇంటిని ఆస్తిగా భావిస్తే, రిచ్ డాడ్ దానిని అప్పుగా భావించాడు. ఇంటిని సొంతం చేసుకోవడానికి అయ్యే ఖర్చులు మరియు దాని నగదు ప్రవాహం గురించి రచయిత వివరిస్తాడు.
చాలా మంది తమ ఇంటిని తమ అతిపెద్ద పెట్టుబడిగా భావిస్తారని రచయిత అంగీకరిస్తాడు. కానీ ఒక పెద్ద ఇల్లు కొనడం ఒక బాధ్యత అని, ఎందుకంటే ఇది డబ్బును తీసుకుంటుంది కానీ తిరిగి ఇవ్వదు అని అతను వివరిస్తాడు. ఆర్థిక పరిజ్ఞానం లేకపోవడం వల్ల కలిగే నష్టాలను రచయిత వివరిస్తాడు. పేద, మధ్యతరగతి మరియు ధనవంతుల ఆర్థిక నివేదికలను రచయిత పోల్చి చూస్తాడు. వారి నగదు ప్రవాహ నమూనాలను వివరిస్తాడు. మధ్యతరగతి ప్రజలు తరచుగా ఆర్థిక ఇబ్బందుల్లో ఎందుకు ఉంటారో అతను వివరిస్తాడు. ఎందుకంటే వారు తమ ఆదాయాన్ని ఆస్తులపై కాకుండా అప్పులపై ఖర్చు చేస్తారు. చివరగా, ఆస్తులు మరియు అప్పుల మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవడం మరియు సంపదను సృష్టించే ఆస్తులను కొనుగోలు చేయడం యొక్క ప్రాముఖ్యతను రచయిత నొక్కి చెబుతాడు. ఆర్థిక అక్షరాస్యత లేకపోవడం వల్ల కలిగే ప్రమాదాలను మరియు జీవితకాలంలో ఒకే ఒకసారి కలిగే అవకాశాలను ఎలా కోల్పోతారో అతను వివరిస్తాడు. ధనవంతులు ఆస్తులను కొంటారని, పేదవారు ఖర్చులు మాత్రమే చేస్తారని, మధ్యతరగతి వర్గం అప్పులను కొంటూ వాటిని ఆస్తులని భ్రమిస్తారని రచయిత తేల్చి చెబుతాడు. మీ పని మీరు చేసుకోవడం యొక్క ప్రాముఖ్యతను కూడా వివరిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి rich dad poor dad అధ్యాయం నాలుగు చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ధన్యవాదాలు.